Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం పిసిసి అధికార ప్రతినిధి శ్రీరంగం సత్యం గారితో ఉన్నాము. గ్లోబల్ సమ్మిట్ దగ్గర ఎలా అనిపిస్తుంది? భారతదేశంలోనే మొట్టమొదటిసారి గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్నారు, దట్టు హైదరాబాద్ లో.
సూపర్ ఉంది. కానీ నేను పీసీసీ అధికారపతిగా రాలా, బిల్డర్గా వచ్చా. NAREDCO National Real Estate Development Council vice president హోదాలో వచ్చా. అద్భుతంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అద్భుతమైన ఏర్పాట్లు చేసింది. అదేవిధంగా ఈరోజు ప్రపంచం మొత్తం గ్లోబ్లో తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ నగరాన్ని మా ముఖ్యమంత్రి, మా ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు నిలబెట్టాడు. అదేవిధంగా ఇక్కడ చేసిన ఏర్పాట్లు, విదేశీ ప్రతినిధులకు వచ్చిన ఏర్పాట్లు అన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారు. కాకపోతే ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని ప్రపంచంలో ఉన్న దేశాల నుంచి ఇంతమంది వచ్చారు ఈరోజు ఇక్కడికి. మీకు లోపల అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు, చాలా ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. అన్ని హాల్స్లో మీటింగ్లు అవుతున్నాయి. అన్ని హాల్స్లో మన తెలంగాణ 2047 అంటే రాబోయే 22 సంవత్సరాలు ఏ విధంగా ఉండబోతుంది, 2022 2047 కల్లా హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నాము అనే దాని మీద ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ విజన్ 2047 దాన్ని రిలీజ్ చేయబోతున్నారు. ఈరోజు ప్రపంచ పెట్టుబడులు పెట్టే వాళ్ళకి హైదరాబాద్ నగరం అనేది ఒక బోతుల స్వర్గం. వాళ్ళ డబ్బులు సేఫ్గా తెలంగాణ రాష్ట్రంలో అద్భుతంగా రేపు డెవలప్ అయిపోతున్నాయి. అదేవిధంగా ఇక్కడ చేసిన ఏర్పాట్లు కావచ్చు, వచ్చిన ప్రతినిధులు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి విజన్ ఏ విధంగా ఉందో అందరూ చూస్తున్నారు ప్రత్యక్షంగా. మరొకసారి తెలంగాణ పౌరుడుగా, ఒక బిల్డర్గా, ఒక వ్యాపారవేత్తగా, ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మా ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం. కంగ్రాట్స్ ముఖ్యమంత్రి గారు.
ఓఆర్ఆర్ లోపల హౌసింగ్ పరంగా డెవలప్ చేయబోతున్నాము. ఇక RRR లోపల ఇండస్ట్రియల్ పరంగా IT, pharma, aviation. ఇక RRR తర్వాత మొత్తం వ్యవసాయం పరంగా డెవలప్ చేయబోతున్నామని ప్రభుత్వం చెప్తుంది. సాధ్యమయ్యే పనేనా?
100% సాధ్యమయ్యే పనే. ఎందుకంటే హైదరాబాద్ నగరం ఈరోజు దేశంలోనే ఒక ప్రత్యేకమైన గుర్తింపున్న నగరం. అదేవిధంగా ఇది దక్కన్ పీఠభూమి, ఇక్కడ వాటర్ సోర్స్ ఉంది. ఇంకోటి, తెలంగాణ ప్రజలు అన్ని ప్రాంతాల ప్రజల్ని ఒక సోదరులాగా బ్రహ్మాండంగా భావిస్తారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరం కోర్ తెలంగాణ, రింగ్ రోడ్ నుంచి ఓఆర్ఆర్ లోపల అర్బన్ తెలంగాణ, ఆ రింగ్ రోడ్ అవతల నుంచి తెలంగాణ బోర్డర్ దాకా రూరల్ తెలంగాణ. ఈ విధంగా మూడు భాగాలు విభజించి ఎక్కడ పారిశ్రామిక వేళ రావాలి, ఎక్కడ విద్యా వ్యవస్థ రావాలి, ఎక్కడ ఎడ్యుకేషన్ హబ్ రావాలి. ఇప్పుడు మనం అన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయినాక ఈ 2 సంవత్సరాల్లో స్పెషల్గా ఎడ్యుకేషన్ మీద, స్పోర్ట్స్ మీద, అగ్రికల్చర్ మీద, ఇండస్ట్రీస్ మీద, పెద్ద ఫార్మా ఇండస్ట్రీస్ మీద, అనేక వాటి మీద సపరేట్గా ఒక్కో రంగాన్ని ఒక్కో రంగాన్ని ఎంచుకొని వాటిని ఏ విధంగా ఇన్నోవేషన్ తీసుకొచ్చి ఏ విధంగా డెవలప్ చేయాలి దాని మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఏది అసాధ్యం కాదు, ఇది కూడా సాధ్యమే. 100కి 100% రేవంత్ రెడ్డి గారు 2047 విజన్ డాక్యుమెంట్ ఏ విధంగా వస్తుందో ఆ విధంగా కళ్ళకు కట్టినట్టుగా రేపు తెలంగాణ అభివృద్ధి చెందబోతుంది. దీనికి ఉదాహరణ ఈ రోజు అద్భుతంగా ఈ ఎకనామిక్ అండ్ ఈ సమ్మిట్ అద్భుతంగా నిర్వహించారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. Hats off.
విదేశాల నుంచి వచ్చిన డెలిగేట్స్ అలాగే వ్యాపారవేత్తలు ఏమంటున్నారు ఇక్కడికి వచ్చినాక?
బ్రదరు, విదేశాల నుంచి డెలిగేట్స్ ఇవాళే వచ్చారు, వాళ్ళు రేపు ఈవినింగ్ దాకా ఉంది. అనేక హాల్స్లో వాళ్ళ షేర్ చేసుకుంటున్నారు. వాళ్ళు తెలంగాణలో ప్రభుత్వం ఏ విధంగా వసతులు కల్పించబోతుంది, ఏ విధంగా ఇన్నోవేషన్స్ ఉన్నాయి, ఏ విధంగా ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉంటుంది భూమి కానీ, వాటర్ కానీ, ఈ పవర్ సోర్స్ కానీ చూస్తున్నారు. పెద్ద స్థాయిలో లక్షల కోట్లు ఇక్కడ పెట్టుబడి పెడతానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ అభిప్రాయాన్ని 2 రోజుల తర్వాత మనకు తెలిసింది. ఏమనేది ఇప్పుడు వాళ్ళు మనం అడగలేము, వాళ్ళు చెప్పలేరు. వాళ్ళంతా చూస్తున్నారు. ప్రజెంట్ తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏర్పాట్లు, తెలంగాణ విజన్ ఏ విధంగా ఉండబోతుందో చూస్తున్నారు.